ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు ఇచ్చే వరకు, 10 నెలల వేతనాలు ఇచ్చే వరకు, 10 నెలల పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు ఏఐటియుసి, ఏఐటియుసి పోరాడతాం, పోరాడతాం. పెండింగ్ లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు ఇచ్చే వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు వర్ధిల్లాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు మంజూరు చేసే వరకు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి. 10 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ఏఐటియుసి ఉద్యోగుల ఐక్యత.
గుర్తించాలి. గుర్తించాలి. జిందాబాద్. వర్ధిల్లాలి.
ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్.
గుర్తించాలి. గుర్తించాలి. జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్.
మా సమస్యలు పరిష్కరించేంత వరకు తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని భారాన్ని, తగ్గించాలి పని ఒత్తిడిని.
పోరాడతాం, పోరాడతాం. తగ్గించాలి. తగ్గించాలి. తగ్గించాలి.
పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం తొలగించిన ఉద్యోగులను వెంటనే తొలగించిన ఉద్యోగులను వెంటనే తొలగించిన ఉద్యోగులను వెంటనే ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్.
కల్పించాలి. కల్పించాలి. తీసుకోవాలి. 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 జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్.
విడుదల చేయాలి ప్రకృతి ఉద్యోగుల 10 నెలల వేతనాలు వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి.
ప్రకృతి ఉద్యోగుల 10 నెలల బకాయిలు వెంటనే మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు We want We want We want ఇవ్వాలి 10 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి 10 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే.
విడుదల చేయాలి. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. Justice. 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 ఇవ్వాలి. ఇవ్వాలి.
మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత.
పోరాడతాం, పోరాడతాం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇవ్వాలి 10 నెలల వేతనాలు వెంటనే
ఇవ్వాలి.
ఇవ్వాలి 10 నెలల పెండింగ్ వేతనాలు, బకాయి పడ్డ 10 నెలల పెండింగ్ వేతనాలు, అర్ధాంతరంగా తొలగించిన ఉద్యోగులను వెంటనే, అర్ధాంతరంగా తొలగించిన ఉద్యోగులను వెంటనే. ఏఐటియుసి, ఏఐటియుసి మా సమస్యలు పరిష్కరించేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. We want, we We want! We want! విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి 10 నెలల వేతన బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి 10 నెలల వేతన బకాయిలు వెంటనే. వేతనాలు విడుదల చేసే వరకు, వేతనాలు విడుదల చేసే వరకు, 10 నెలల వేతనాలు విడుదల చేసే వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. 10 నెలల వేతనాలు విడుదల చేసే వరకు AITUC వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ మా వేతనాలు విడుదల చేసే వరకు తీసుకోవాలి. అర్ధాంతరంగా తొలగించినటువంటి ఉద్యోగులను వెంటనే తీసుకోవాలి. అర్ధాంతరంగా తొలగించినటువంటి ఉద్యోగులను వెంటనే. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా PF ESI సౌకర్యాన్ని వెంటనే, PF ESI సౌకర్యాన్ని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా మా సమస్యలు పరిష్కరించేంత వరకు We want! We want! విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి 10 నెలల వేతనాలు. వేతనాలు విడుదల చేసే వరకు, వేతనాలు విడుదల చేసే వరకు నశించాలి రాష్ట్ర అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రకృతి ఉద్యోగుల పట్ల రాష్ట్ర అధికారుల నిర్లక్ష్య వైఖరి. చర్యలు తీసుకోవాలి నిర్లక్ష్యం చేసినటువంటి అధికారులపై వెంటనే. విడుదల చేయాలి 10 నెలల బకాయి వేతనాలు. విడుదల చేయాలి 10 నెలల బకాయి వేతనాలు. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. మహిళా ఉద్యోగులకు పని భద్రత, మహిళా ఉద్యోగులకు పని భద్రత, మహిళా కార్మికులకు ఉద్యోగ భద్రత. మా సమస్యలు పరిష్కరించేంత వరకు మహిళా కార్మికులపై వేధింపులు ఆపాలి. మహిళా ఉద్యోగులపై వేధింపులు, మహిళా ఉద్యోగులపై వేధింపులు, మహిళా ఉద్యోగులపై వేధింపులు. 10 నెలల బకాయి వేతనాలు, 10 నెలల బకాయి వేతనాలు, 10 నెలల బకాయి వేతనాలు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు We want! We want! We want! ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినటువంటి సౌకర్యాలు, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించినటువంటి సౌకర్యాలు వర్ధిల్లాలి. ప్రకృతి ఉద్యోగుల ఐక్యత. ప్రకృతి ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ.